నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీలో రాజకీయ కుంపట్లు కొన్ని సంవత్సరాలకున్న రాజకీయ కుంపట్లు ఒక్కటొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ మరి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో జనసేన అభ్యర్థి పైన ఓటమి పాలైన గ్రంధి శ్రీనివాస్ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన విజయసాయిరెడ్డి రిజైన్ చేయడంతో వాటిపైన స్పందిస్తూ తనకు ప్రత్యర్థులుగా, అంటే గ్రంధి శ్రీనివాస్కి ప్రత్యర్థులుగా ఎప్పటి నుండో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యంగా డెల్టా ప్రాంతంలో గ్రంధి శ్రీనివాస్ని వైఎస్ఆర్సీపీలో రాజకీయంగా ఎక్కడ కూడా ఎదగనీయకుండా అనేక రకాల చాపకింద నీరులా పొగబెడుతున్న నాయకులు పేరు కూడా ప్రస్తావించారు గ్రంధి శ్రీనివాస్ గారు. ప్రస్తుతం భీమవరం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ముదునూరి ప్రసాదరాజు, అదేవిధంగా శాసన మండలి చైర్మన్ గ్రంధి శ్రీనివాస్ గారికి చిరకాల ప్రత్యర్థి, ఒకప్పుడు మంచి ఆత్మీయులు 2004లో. తర్వాత తర్వాత మారిన రాజకీయాల పరిణామాల నేపథ్యంలో మండలి చైర్మన్ మోషేన్ రాజు గారు గ్రంధి శ్రీనివాస్ గారి మధ్య ప్రచ్ఛన్న యుద్ధమే నడిచింది, నడుస్తూ ఉంది. మరి ప్రెస్ కాన్ఫరెన్స్ లో గ్రంధి శ్రీనివాస్ మాట్లాడిన వ్యాఖ్యలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మండలి చైర్మన్ వ్యవహరిస్తున్న తీరు, అనేక వ్యవహారాలు అంటూ సంబోధిస్తూ తన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రాజకీయ సన్యాసం తీసుకునేలా గ్రంధి శ్రీనివాస్ సూచించినట్టుగా కనిపిస్తుంది. మరి గతంలో కూడా ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పాడు, వైసీపీకి రిజైన్ చేసేటప్పుడు చాలా స్పష్టంగా చెప్పాడు, రాజకీయంగా వైసీపీలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్ని రకాల అవమానాలు ఎదుర్కొన్నామో, మరి ముదునూరి ప్రసాదరాజు, అదేవిధంగా మాజీ మంత్రి చెరుకువాడ రంగనాథరాజు, అట్లాగే మండల చైర్మన్ ప్రస్తుతం గతంలో ఎమ్మెల్సీ మోషేన్ రాజు గారు, అట్లాగే చాలా మంది పేర్లు ఉదాహరించారు. వీళ్ళంతా కూడా గ్రంధి శ్రీనివాస్ గారిని రాజకీయంగా అణగదొక్కే పనిలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కొమ్ము కాయటం వల్లే 2019-24 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మీద గెలిచిన గ్రంధి శ్రీనివాస్కి మంత్రి పదవి రాకుండా ఈ ముఠా అంతా అడ్డుపడింది అనేది గ్రంధి శ్రీనివాస్ అక్కసుగా కనిపిస్తుంది. ఒక అడుగు ముందుకేసి వీళ్ళందరినీ కూడా రాజకీయ సన్యాసం చేసి వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయ పనులు చేసుకుంటే బాగుంటుంది కదా, ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు అవసరమా అని చాలా ఘాటుగానే స్పందించారు భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్. మరి దీన్ని బట్టి మరి వైఎస్ఆర్సీపీలో 2019 నుండి 24 వరకు గ్రంధి శ్రీనివాస్కి మంత్రి పదవి రాకుండా అడుగడుగున అడ్డు తగిలేరనేది చాలా స్పష్టంగా గ్రంధి శ్రీనివాస్ మాటలను బట్టి స్పష్టమవుతుంది. ముఖ్యంగా తన ప్రత్యర్థిగా, తీవ్రమైన ప్రత్యర్థిగా ఉన్న ముదునూరి ప్రసాదరాజు, అదేవిధంగా భీమవరం కేంద్రంగా ఉన్న ఎమ్మెల్సీ మండలి చైర్మన్, వీళ్ళ పేర్లు కోట్ చేస్తూ ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడిన తీరు కూడా మరి వారి యొక్క ప్రత్యర్థులు ఏ విధంగా గ్రంధి శ్రీనివాస్ని రాజకీయంగా అంటే అనగదొక్కారో, అంటే రాజకీయంగా అనగదొక్కడం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర గ్రంధి శ్రీనివాస్కి ఎక్కడ కూడా ప్రయారిటీ లేకుండా, ప్రయారిటీ రాకుండా ఈ బ్యాచ్ అంతా అడ్డుకున్నారనేది ప్రెస్ కాన్ఫరెన్స్ లో స్పష్టం చేసిన తీరే అర్థమవుతుంది. మరి ఈ క్రమంలో మరి గ్రంధి శ్రీనివాస్ ఘాటైన వ్యాఖ్యలు, డైరెక్ట్ వ్యాఖ్యలు విజయసాయిరెడ్డి మీద, వైవి సుబ్బారెడ్డి మీద, అదేవిధంగా తన భీమవరం జిల్లాలోని మోషేన్ రాజు, అదేవిధంగా ముదునూరి ప్రసాదరాజు, ఇంకా కొన్ని పేర్లు ఆయనకు ఉన్నాయి. వారి పేర్లు ప్రస్తావించడానికి పరోక్షంగా వారిపైన కూడా విమర్శలు దాడి చేశారు గ్రంధి శ్రీనివాస్ గారు. మరి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు. అతి త్వరలోనే టీడీపీ కండువా కప్పుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది గ్రంధి శ్రీనివాస్. అంటే గ్రంధి శ్రీనివాస్ ఎప్పుడు కూడా ముహూర్తాలు, సమయాలు, రాశి ఫలాలు, వాస్తు ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా గమనిస్తూ, పరిశీలిస్తూ ఫాలో అవుతూ ఉంటారు. మరి టీడీపీలోకి వెళ్ళడానికి రాజమార్గం సిద్ధమైనట్టు తెలుస్తుంది. వెళ్లే ముందు తన ప్రత్యర్థులపైన అనేక రకాల రాజకీయ అవాకులు చవాకులు చలోక్తులు కూడా గ్రంధి శ్రీనివాస్ గారి వ్యాఖ్యలు బట్టి అర్థమవుతున్నాయి. తిరిగి వైఎస్ఆర్సీపీని వీడారు కాబట్టి ఇంకా స్వేచ్ఛగా మాట్లాడొచ్చు. తనను ఎదగనీయకుండా అంటే రాజకీయంగా వైసీపీలో ఉన్నప్పుడు అడుగడుగు అడ్డు తగిలిన నాయకుల పేర్లు కూడా ప్రస్తావించిన సందర్భం ఉంది. ఇలాంటి ప్రస్తావించిన సందర్భంలో కొన్ని పేర్లు ఉదాహరించారు. మరి కొన్ని పేర్లు అంతర్గతంగానే ఉంచుకుని వారు కూడా ఒక ప్రత్యర్థులుగానే భావిస్తున్నారు గ్రంధి శ్రీనివాస్ గారు. మరి గ్రంధి శ్రీనివాస్ గారు అతి త్వరలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్న నేపథ్యంలో తన ప్రత్యర్థులపైన ఘాటైన వ్యాఖ్యలు చేసి సంచలనానికి వేదికగా మారారు భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్. మంత్రి కావాలని చిరకాల కోరిక తీరలేదు, తీరనీయలేదు, ఎవరు తీరలేదు అనేది స్పష్టంగా గ్రంధి శ్రీనివాస్ మాటల్లోనే స్పష్టమైంది. కాబట్టి టీడీపీలో అడుగుపెట్టిన తర్వాత గ్రంధి శ్రీనివాస్ తనదైన శైలిలో తన ప్రత్యర్థులపైన ఘాటుగానే స్పందించే అవకాశం కనిపిస్తుంది. ఇక రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం భీమవరం జిల్లాలోనే గ్రంధి శ్రీనివాస్తోనే స్టార్ట్ అయ్యేలా కనిపిస్తుంది. మరి ప్రశాంతంగా ఎప్పుడు కూడా ఈ జిల్లాకున్న వాతావరణం కలిసిమెలిసి వెళ్ళడం రాజకీయాలు ఏ రాజకీయ పార్టీకైనా తొలినాళ్ళ నుండి కనిపిస్తున్న వాతావరణం. కానీ 19 నుంచి 24 వరకే జరిగిన వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో మాత్రం మరి పార్టీలోనే ఒకే పార్టీల ఎమ్మెల్యేల మధ్య అంతర్గత యుద్ధం నడిచింది. అనేక రకాలుగా కనపడని వ్యవహారాలు, రాజకీయపరమైన కక్షలు కూడా, కక్షలు అంటే వేరే విధంగా కాదు, పదవులు రాకుండా అడ్డుకున్న సందర్భాలు కూడా కనిపించాయి. మరి ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి ఇంకా చాలా డైరెక్ట్ అటాక్ మొదలుపెట్టారు గ్రంధి శ్రీనివాస్. మరి టీడీపీలోకి వెళ్ళిన తర్వాత గ్రంధి శ్రీనివాస్ తన ప్రత్యర్థులు వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రముఖుల పైన ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం మరి. Thank you.